చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, అసలు ఏజ్తో సంబంధం లేకుండా కాళ్ళ నొప్పులు అంటూ ఉంటారు సార్. వీటిలో ఏమైనా రకాలు ఉంటాయా? అసలు ఎందుకు, రీజన్ ఏంటి?
సో బేసికల్గా కాళ్ళ నొప్పులు అంటే సర్టెన్ ఏజ్ తోటి స్టార్ట్ అవుతాయి. అది యంగ్ ఏజ్లో కావచ్చు, అలానే ఏజ్ పెరిగినప్పుడు ఓల్డ్ ఏజ్లో కూడా వస్తూ ఉంటాయి. సో కారణాలు ఏజ్ని బట్టి ఆ ఏజ్ డిఫరెన్స్గా ఉంటుంది. సో అన్ని ఏజెస్లో కాళ్ళ నొప్పులు ప్రజెంట్ చేసే వాళ్ళంటే Varicose Veins. Varicose Veins అనేది ఏజ్తో సంబంధం లేదు. సో వాళ్ళు ఉండే లైఫ్ స్టైల్ని కానీ, వాళ్ళు ఉండే వెయిట్ని కానీ, సో తర్వాత వాళ్ళు చేసే పనులను బట్టి ఈ Varicose Veins అనేది ప్రతి ఏజ్ గ్రూప్లో ఈవెన్ 18 ఇయర్స్ నుంచి 80 ఇయర్స్ వాళ్ళకి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే నెక్స్ట్ వెళ్తే పెరిఫెరల్ ఆర్టీరియల్ డిజీజ్ అంటాము, లేకపోతే డయాబెటిక్ అంటే డయాబెటీస్లో ఎక్కువ వస్తుంది కాబట్టి డయాబెటిక్ ఫుట్ అని కూడా అంటూ ఉంటాం. సో ఇదేంటంటే బేసికలీ డయాబెటీస్ అంటే షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళలో, అది కంట్రోల్ చేయని వాళ్ళలో, క్రానిక్గా చాలా ఎక్కువైన